అనంతపురంలో ఎన్టీఆర్ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. తెదేపా జిల్లా కార్యాలయంలో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి మంత్రి పరిటాల సునీత నివాళులర్పించారు. ఆ తర్వాత పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. తెదేపా జిల్లా అధ్యక్షుడు పార్థసారథి, ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి, మేయర్ స్వరూప ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎన్టీఆర్ రాజకీయ జీవితం నాయకులందరికీ ఆదర్శమని మంత్రి అన్నారు.
రెండు రూపాయల కేజీ బియ్యం ఇచ్చిన నాయకుడు మన ఎన్టీ రామారావు గారు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా కూడా లక్షలాది మంది ఈరోజు బ్లడ్ రక్తదానం చేసేదానికి కూడా చాలామంది యువక యూతలైతే యూత్ అయితే ఏమి పెద్దవాళ్ళందరూ కూడా ముందుకు వస్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలాల్లో కూడా ఈరోజు రక్తదాన శిబిరాలు పెట్టి మన నాయకుడికి ఎన్టీ రామారావు గారికి ఈరోజు ఘనంగా కూడా నివాళులర్పించిన దానికి ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, దేశవ్యాప్తంగా ఉన్న ఎన్టీ రామారావు గారి అభిమానులందరికీ కూడా ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు కూడా మేము తెలియజేస్తున్నాం.
ఆనాడు ఎనభై మూడుకు మునుపు చూసినట్లయితే భ్రష్టు పట్టినటువంటి రాజకీయాలని ప్రక్షాళన చేయాలన్నటువంటి ఉద్దేశంతో పేదల పార్టీగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించడం, రెండు రూపాయల కిలో బియ్యం అయితేనేమి, చీరా దోవతైతేనేమి, పక్కా గృహ నిర్మాణ పథకం అయితేనేమి, ఇవన్నీ కూడా సంక్షేమ ఫలాలను అందించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అల్పసంఖ్యాక వర్గాలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ ఈరోజు రాజకీయాల్లో ఉన్నారంటే ఆ తెలుగుదేశం పార్టీ భిక్ష అని చెప్పక తప్పదు.